కాలువ గ్రామం నుండి దాదాపు ఇరవై సంవత్సరాల నుండి భూమి సాగులో ఉన్నాను. గవర్నమెంట్ వాళ్ళు నాకు నా భూమిలో వేసుకోవడానికి మామిడి చెట్లు, టేకు చెట్లు పెంచాను. నాకు పట్టా రెండు ఎకరాలకు గవర్నమెంట్ ఇచ్చింది. మూడు ఎకరాలన్నర సాగులో కొనసాగుతున్నాను. నేను సాగు చేసే భూమిని పట్టా వేరే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఆ గ్రామానికి చెందిన వాళ్ళు కాదు. ఈ దినముల జిల్లా కలెక్టర్ స్పందనలో కలెక్టర్ కి నా యొక్క సమస్యను కలెక్టర్ కి వినిపించడం జరిగింది. గతంలో కలెక్టర్ కి ఇవ్వడం జరిగింది. సర్వే చేసిన వాళ్ళకి ఇచ్చారు, ఎంఆర్ఓకి ఇచ్చారు. దీనిపైన ఎలాంటి న్యాయం జరగలేదు. నాకు న్యాయం జరగకుంటే నేను ఆత్మహత్య చేసుకుంటానని కలెక్టర్ కి చెప్పడం జరిగింది. కలెక్టర్ అక్కడకు సంబంధించిన అధికారులతో ఫోన్లు మాట్లాడి వెంటనే ఈ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పారు.
బాగున్నావా లేదా?
సూపర్ సార్. అదే ఫోటో దిగినాం.
అవును సార్, నేను
కొడుకులు.
కిందకి రా. ఇట్లా పెట్టు.
ఏ ఎంఆర్ఓ పట్టించుకుంటలేరు, ఏది పట్టించుకుంటలేరు. ఏ
కిరణ్, ఒక్క నిమిషం ఇట్లా రండి. పేపర్ తిప్పు.
రా సూర్య.
ఓకే.
అది నేను కాల్వ గ్రామం నుంచి ఉన్నాను. దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి నేను సాగులో ఉన్నాను. నాకు మొక్క గవర్నమెంట్ ఇచ్చింది, మామిడి చెట్లు గవర్నమెంట్ ఇచ్చింది, టేకు చెట్లు గవర్నమెంట్ ఇచ్చింది, నాకు సాక్కోవడానికి అమౌంట్ గవర్నమెంట్ ఇచ్చింది. ఆల్మోస్ట్ ప్రతి ఒక్కటి నాకు గవర్నమెంట్ ద్వారానే వచ్చింది. ప్రతి ఒక్క ప్రూఫ్ నా దగ్గర ఉంది. నాకు దాదాపు పదహైదు సంవత్సరాల కిందట నాకు పట్టా గవర్నమెంట్ రెండు ఎకరాలకి ఇచ్చింది. నేను దాదాపు మూడు ఎకరాల మూడు ఎకరాలు మూడు ఎకరాలన్నరలో సాగులో ఉన్నాను. ఇప్పుడు ఇది అది తోటలాగా మారిపోయింది, తోటలాగా మారింది. ఇప్పుడు చూస్తే వాళ్ళు ఏమంటున్నారంటే వేరే వాళ్ళు ఆ వాళ్ళది ఆ ఊరే కాదు ఆ అమ్మాయిది, వాళ్ళ వాళ్ళ డాడీది ఆ ఊరు, కానీ ఆ అమ్మాయి పెళ్లి చేసేసినారు. ఆ పిల్ల నాకన్నా చిన్న పిల్ల, ఆ పిల్ల పేరు మీద నాది ఆన్లైన్ ఉందని చెప్తున్నారు. నా భూమి నాకు కావాలి, మా హస్బెండ్ కి హెల్త్ బాగాలేదు, నాకు ఈ ఇప్పుడు నేను తినే స్టేజ్కి వచ్చి నాది నాది అని వాళ్ళు బ్యాంకులో లోన్ కానీ తీసుకుంటున్నారో ఏమో నాకు తెలియదు. ప్లీజ్ ప్లీజ్ నా ఫోన్ నా భూమి నాకు వచ్చేటట్టు చేయండి ప్లీజ్ ప్లీజ్
కలెక్టర్ గారు.
ఓకే.
కలెక్టర్ గారు ప్లీజ్. నేను చాలా తిరిగి మూడు సంవత్సరాల నుంచి ప్రతి ఒక్క ఎంఆర్ఓ ఆఫీస్ తిరిగింది లేదు. నేను ప్రతి సర్వే చేసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ చేసి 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 రిస్క్ వచ్చింది. ఇప్పుడు నాకు వేరే ఆసరా లేక నేను మీడియాకి దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది.